మీనరాశి వారికి ముక్కోటి దేవతల అనుగ్రహంతో సెప్టెంబర్ నెల 3వ వారంలో మీ జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం జరగబోతోంది. జరగబోయేది చెబితే మీరు షాక్ అవుతారు. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? సెప్టెంబర్ నెల 3వ వారంలో వీరి జీవితంలో ఇటువంటి వ్యక్తి ప్రవేశంతో వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు అనేవి చూడబోతున్నారు వీరు అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదములు మరియు రేవతి నక్షత్రపు 1 2 3 4 పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వవేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితంలో మంచి ప్రావీణ్యతను కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. పట్టుదలతో విజయం సాధిస్తారు. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. శ్రీరామనామాన్ని జపించడం ఉత్తమం. ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ముందుకు సాగాల్సి ఉంటుంది. విజయ అవకాశాలకు ఆటంకాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు మేలు చేస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాలలో పై అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్తగా ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన అంశాలు అనుకూలిస్తాయి. పక్కనే ఉండి ఇబ్బందులు కలిగించేవారు ఉన్నారు కనుక జాగ్రత్త పడండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే మంచిది. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ meena rasi వారికి ఈ నెల అంటే సెప్టెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, సెప్టెంబర్ నెల 3వ వారంలో ఈ రాశి వారి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏమిటి అనే విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం.
సెప్టెంబర్ నెల 3వ వారంలో ఈ మీనరాశి వారికి కుటుంబ పరంగా చాలా మంచి సమయం అయితే లభిస్తుంది. మీ పిల్లలు, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం మీరు కాలాన్ని గడుపుతారు. మీ పిల్లలలో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు మరియు కెరియర్లో మెరుగ్గా కూడా ఉంటారు. మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వ్యాపారవేత్తలకు ఈ సమయం తక్కువ వ్యాపారం ఉంటుంది. ప్రథమార్థంలో వ్యాపారం మరియు ఆదాయంలో కొంత అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో వ్యాపారం మందగించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు వ్యాపారంలో లేదా వ్యాపారం చేసే ప్రదేశంలో చేసిన మార్పులు మీ యొక్క వ్యాపారం తగ్గడానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఈ నెలలో మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టడం మరియు తక్కువ ప్రతిఫలాలను పొందడం కూడా జరగవచ్చు. కనుక దీనిపైన దృష్టి సారించి సరైన పరిశోధన చేయకుండా పెట్టుబడులు పెట్టకూడదు. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాదండి. ఆరోగ్య విషయంగా చూసుకున్నట్లయితే ఈ మాసం బాగుంటుందనే చెప్పాలి. వీరికి ఇప్పటి వరకు కూడా ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి మరియు ఎటువంటి ప్రధానమైన ఆరోగ్య సమస్య కూడా ఉండదు. మీకు చర్మం మరియు కంటికి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. అయితే మానసిక ఒత్తిడి కారణంగా రక్తపోటు, తలనొప్పితో బాధపడే అవకాశాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు తగిన విశ్రాంతిని తీసుకోవడం మరియు యోగా, ప్రాణాయామం లాంటి ప్రక్రియలను ఆచరించడం మేలు. ఆర్థికంగా ఈ సమయం మీకు చాలా మంచి సమయం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే అదే సమయంలో మీరు వినోదం లేదా పిల్లల యొక్క ఆరోగ్యం మరియు లోన్ తిరిగి చెల్లించడం కొరకు మరింత డబ్బును ఖర్చు చేయవచ్చు. స్థిరాస్తి లేదా ఇల్లు కూడా కొనాలి అనే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయండి. వాహనాల కొనుగోలు విషయంలో జాగ్రత్తగా ఉండడం మేలు. మీ యొక్క అజాగ్రత్త కారణంగా లోపాలు లేదా అవసరం లేనటువంటి వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఇటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే సూర్యగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగించుకోవడానికి ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు ఆదివారాల్లో ఉపవాసాలు ఉండడం కూడా మంచిదే. కుజగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారాల్లో ఉపవాసం ఆచరించడం మరియు ఎర్రని వస్తువులను దానం చేయడం మంచిది. ఎనిమిదవ ఇంట్లో గోచారం కారణంగా సూర్యుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి లక్ష్మీదేవిని పూజించడం, శుక్రవారాల్లో ఉపవాసం ఉండడం మరియు తెల్లని వస్తువులను దానం చేయడం మంచిదే. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే అయినా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత, విజయము వీరికి దక్కుతుంది. ఈ రాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది.
ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడే వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనల్లోనే ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టము. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అయితే ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగానే ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసి వీరు నిర్ణయాలని తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి సంసార జీవితం అనేది ఆనందాన్ని కలిగిస్తుందనే చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. తమ యొక్క జీవిత భాగస్వామి పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.